శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మనకి నవరాత్రుల్లో చివరి రోజు 9వ రోజు అండి. ఎలా ఉద్వాసన చెప్పుకోవాలి, అమ్మవారి యొక్క మంత్రం ఏమి జపించాలి, అమ్మవారిని కదిలించే ముందుగా మనం ఏ మంత్రం పలకాలి, ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాల గురించి పూర్తిగా వివరంగా ఇక్కడ తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది అమ్మవారి యొక్క పటం అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకున్నారన్నమాట. ఒకవేళ అలా పెట్టుకొని వాళ్ళు పసుపు ముద్దను చేసుకొని ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, ఎవరైనా ఈ యొక్క ఉద్వాసన అనేది ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. అలాగే అసలు ఏమి చేయలేకపోయాము మేము అనుకున్న వాళ్ళు ఒక మంత్రాన్ని అయితే తెలియచేయబోతున్నానండి. ఆ మంత్రాన్ని మీరు 108 సార్లు కనుక జపించారు అంటే ఖచ్చితంగా 9 రోజుల పూజా ఫలం మీకు దక్కుతుందన్నమాట. అయితే ఇప్పుడు అందరికీ కూడా ముందుగా ఒక విషయాన్ని తెలియచేయాలి అనుకుంటున్నానండి. అదేమిటంటే కనుక ఉద్వాసన అనేది మనం చెప్పాలి అనుకున్నట్లయితే అది ఎవరైతే కలశాన్ని పెట్టుకొని నవగ్రహ స్థాపనలాగా ప్రతిరోజు కూడా పూజ అనేది చేసుకుని ఉన్నారో వారు ఉద్వాసన అనేది తెలియచేయాలన్నమాట. లేదు మేము అలా కలశ స్థాపన చేసుకోలేదక్క, విగ్రహాలు అనేది పెట్టుకోలేదు అనుకున్న వాళ్ళు ఉద్వాసన అని ఏమీ చెప్పుకోనవసరం లేదండి. 9 రోజులు మీరు యథావిధిగా ఎలా అయితే పూజ అనేది చేసుకున్నారో 9వ రోజు కూడా అలాగే పూజ అనేది చేసుకోవచ్చండి. చాలామందికి సందేహం రావచ్చు మళ్ళీ, అక్క మేము ఇవాళ శుక్రవారం కదా, మరి అమ్మవారి పూజ చేసుకున్నాము ఇంట్లో, మరి అమ్మవారిని ఎలా ఈరోజు మేము కదిలించగలుగుతాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజునైనా చేసుకోవచ్చండి. మనకి ఇక్కడ నవరాత్రులు అంటే 9 రోజులు 9 రాత్రులు అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉండాలన్నమాట. అమ్మవారికి పూజలు అనేది మనం ఇక్కడ చేస్తూ ఉన్నాము. అలా 9వ రోజు రాత్రి వేళ అయినా ఉద్వాసన చేయవచ్చు. లేదండి మాకు రాత్రి వేళ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం కదా, అలా చేయలేము అనుకున్న వాళ్ళు మరుసటి రోజైనా చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఉద్వాసన చెప్పాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కలశ స్థాపన చేసి ఉండి వినాయకుణ్ణి ప్రతిష్ఠించుకొని పూజ అనేది చేసుకున్న వాళ్ళు మాత్రమే ఉద్వాసన చెప్పుకోండి. యథావిధిగా మేము పసుపు ముద్దతో పెట్టుకొని చేసుకున్నాము లేదా అమ్మవారి పటము పెట్టుకున్నాము అనుకున్న వాళ్ళు ఎలాంటి ఉద్వాసన చేయనవసరం లేదండి. ఒకవేళ తెలియని వారి కోసం ఈ విషయం అనేది మీకు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాను.
అలాగే మీరు ఈ పటాన్ని కదిలించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఓంకారం చదువుకుంటూ లేదా అమ్మవారి యొక్క ద్వాదశ నామాలనేది చదువుకుంటూ మీరు అమ్మవారి పటాన్ని కదిలించవచ్చు. 3 సార్లు పక్కకి జరుపుతూ కదిలించాలన్నమాట. అలాగే మీరు యథావిధిగా పూజ అనేది ఎలా చేసుకుంటారో అలా చేసుకోవటం అయిపోయిన తరువాత అమ్మవారికి ఎర్రని కుంకుమ నీళ్లతో దిష్టి అనేది తీసిన తరువాత మీరు అమ్మవారి పటాన్ని అక్కడ నుంచి కదిలించుకోవచ్చు అన్నమాట. ఈ సంవత్సరమునకు అమ్మ నీకు మేము పూజ చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు, మాకు ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు నీ అనుగ్రహం మాపై ఎల్లవేళలా ఉండేలాగా చూడు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి పటాన్ని కదిలించవలసి ఉంటుందన్నమాట. అలా కదిలించి మీరు యథావిధిగా పూజ చేసుకునే ప్రదేశంలో ఉంచుకున్నట్లయితే అలాగే ఉంచుకోవచ్చు. లేదు మేము పక్కన పెట్టుకున్నాము ఇట్లా అనుకుంటే కనుక తీసుకుని వెళ్ళి పటాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో ప్రతిరోజు కూడా అలా చేసుకోవచ్చు అన్నమాట. అయితే మీరు ఎప్పుడైతే ఉద్వాసన చెప్పాలి అనుకుంటున్నారో ఆ రోజు కూడా ఖచ్చితంగా పూజ అనేది చేసుకోవటం అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎర్రని కుంకుమ నీళ్లతో దీపాన్ని వెలిగించి దిష్టి అనేది తీసిన తరువాత అమ్మవారి యొక్క పటాన్ని మీరు కదిలించవలసి ఉంటుందన్నమాట. చాలామంది మేము పూజ అనేది చేసుకోలేకపోయాము, మాకు అనుకోని ఆటంకాలు వచ్చి ఉన్నాయి, మరి మాకు ఎలాంటి ఫలితం కలుగుతుంది, మేము కూడా అమ్మ అనుగ్రహం అనేది పొందాలి కదా అని బాధపడుతూ ఉంటారు కదండి. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేలాగా ఉద్వాసన చేసే రోజు మీరు కూడా జపించుకునేలాగా ఒక అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి బీజాక్షర మంత్రాన్ని అయితే ఇక్కడ తెలియచేయబోతూ ఉన్నానండి. మీ ఓపిక కొలది 11 సార్లు, 21 సార్లు, 108 సార్లు కనుక మీరు ఈ మంత్రాన్ని జపించారు అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఎంతో అమ్మవారికి ఇష్టమైనటువంటి మహామంత్రం ఇది. అలాగే అమ్మవారి యొక్క బీజాక్షరాలన్నీ కలుపుకొని పలుకుతున్నటువంటి దివ్య పరమ మంత్రం అనేవి చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించాలి అనుకున్న వారు ఎవరైనా సరే శుచిగా స్నానం చేసి ఉండాలి. పీరియడ్ టైంలో ఉండి ఉండకూడదు, నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదనమాట. ఇలాంటి నియమాలు అనేది పాటిస్తూ మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఏదో చూసాము అని కాకుండా అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడిన మంత్రాలను జపించేటప్పుడు ఇలాంటి నియమాలు అనేది పాటిస్తూ మీరు జపించినట్లయితే మీరు జపించే ముందుగా మీ మనస్సులో ఏదైతే కోరుకుంటారో, అమ్మని ఎలా అయితే భావిస్తూ అడుగుతారో ఆ కోరిక అనేది మీకు తొందరగా సిద్ధిస్తుందన్నమాట.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. మీరు కూడా తప్పులు అనేది పోకుండా చక్కగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం గ్లౌం ఐం వార్తాళి వార్తాళి వారాహి దేవ్యై నమః. ఓం ఐం గ్లౌం ఐం వార్తాళి వార్తాళి వారాహి దేవ్యై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైన మహామంత్రాన్ని. ఈ వార్తాళి అనే పదాన్ని పలికిన ప్రతి ఒక్కరి మనస్సులో అమ్మను ఏ విధంగా కోరుకుంటారో ఆ విధమైనటువంటి కోరిక అనేది ఖచ్చితంగా తీరుస్తుంది వారాహి అమ్మవారు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నామము, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మంత్రమే ఈ వార్తాళి అనేటువంటి పదమనిమాట. కాబట్టి 8 రోజులు 9 రోజులు పూజ చేయలేకపోయామే అని ఎవ్వరూ కూడా బాధపడకుండా ఈ చివరి రోజున అమ్మవారిని మనస్సులో స్మరించుకుంటూ అమ్మని మనసా వాచ కర్మణ నమ్ముతూ అమ్మ యందు ధ్యానం ఉంచి ఒక్క 10 నిమిషాల పాటు మీ కోరికని మనసులో తలుచుకుంటూ ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని మీరు చదవగలిగినన్నిసార్లు చదివినట్లయితే కనుక మీ యొక్క కోరిక అనేది కేవలం వితిన్ అవర్స్లోనే తెల్లవారేసరికి తీరిపోతుందని మాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు, అంతా కరుణామయి మన వారాహి అమ్మవారు అనమాట. చూపులలో ఉగ్రరూపాన్ని దాల్చిన తల్లి ప్రేమలో కరుణని కటాక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ మీరు మంత్రాన్ని జపించినట్లయితే కనుక మీ మనసులో ఉన్నటువంటి ఎలాంటి కోరికనైనా ఆ తల్లి తీరుస్తుంది. ఎవ్వరూ కూడా చెడు గురించి, చెడు ప్రచురించే గురించి కాకుండా మీ యొక్క జీవితంలో మంచి జరగాలని, మీ కోరికలు సిద్ధింప చేయాలని అమ్మని మనస్సులో తలుచుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అలాగే మీ అందరికీ కూడా అర్థమైంది వీడియో అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. స్వస్తి.